అక్కయ్యపాలెం శ్రీనివాస్ నగర్ యువతన గ్రంథాలయం ఎదురుగా వేంచేస్తున్నటువంటి శ్రీ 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 లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక కళ్యాణం ఈ రోజున జరిగింది. ఈ రోజు ఉదయం స్వామికి స్నపన తిరుమంజనం అనేటువంటి కార్యక్రమం జరిగింది, అభిషేకం జరిగింది. తదుపరి ఇప్పుడు కళ్యాణోత్సవం జరిగింది. తదుపరి అన్న సంతర్పణ కార్యక్రమాలన్నీ జరిగాయి. భక్తులందరూ కూడా బాగా వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి తరించకోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
అక్కయ్యపాలెం శ్రీనివాస నగర్లో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయము 19వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయము పూజలు అభిషేకాలు ఘనంగా జరిగినవి.
స్నానాసనం చ కరిష్యే.
వచ్చిన భక్తులకు నుదుటిపై నామాలు పెట్టి స్వాగతం పలికారు.
స్నానాసనార్థం ఇదం మిశ్రిత్వాభ్యాం మంత్రాభ్యాం పాదకే పుష్పాంజలిం దత్వా
విష్ణుచక్రమేత్రే.
ఓం నమో నారాయణాయ.
వాయోస్వారస్యోదయः హరేత్యాగమధ్రవः దేవీ పర్జన్యశోభరి సర్వాయ మే గుణ అవాశూన్యమపారక్ష
పంచాభిషేకముతో అభిషేకాలు, పాలు, పెరుగు, తేనెతో విగ్రహానికి అభిషేకం చేశారు.
యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ విశ్వతో అభి తస్మాత్ విరాడ జాయత
విరాజో అధిపురుషః భీష్మయుద్మः శరద్దవిः
సప్తాస్యాసన్ పరిధయః
సప్త సమిధస్తస్మాదజాయత
తస్మాదస్వః అజాయంత.
ఏకేశో
శ్రేష్ఠాభ్యో సమవర్తత
భ్యాంభో విత్తి సస్త్రోత్రాత్
తథా లోకాగం అకల్పయన్
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచి धाता పురస్తాజ్యముధా జహార
శతాని ధర్మాణి ప్రథమా యత్ర పూర్వే
విదధద్రూపమేతి
తత్పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవం విద్వా నమృత ఇహ భవతి
నాన్యః పంథా విద్యతే జనాయ.
ప్రజాపతి
ఓం శాంతి శాంతి శాంతిః. వేదో మమావహ త్వాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీః
యస్య పురుషానహం
అశ్వపూర్వాం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం నిర్మేనస్య తాం త్వాం వృణే.
చంద్రాం ఆదిత్యవర్ణే తపసోऽధి జాతో వనస్పతిః.
తస్య పదాని సవధానుబంధు
లాని మాయా జ్యేష్ఠాం లక్ష్మీ
లక్ష్మీర్నాస పుష్టాం కరీషిణీ
ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియా
మే భయతో
అలక్ష్మీర్మే నశ్యతో
అనసక్తామవాకూతిం వాచస్పత్యవసీమహి పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఇప్పుడు మనం రాత్రి 7 గంటలకు మొదలైన కళ్యాణ ఉత్సవానికైతే మనమైతే వచ్చేసామండి.
లోపలికి వెళ్ళాడు. నేను మహర్షులు ద్వారంలోంచి వెళ్తున్నారు లోపలికి. ఒక భక్తుడి దగ్గర మాత్రం కిరీటాన్ని పక్కన పెట్టి లోపలికి వెళ్తే కానీ భక్తుడి దర్శనం జరగల.
ఇప్పుడు
ఇది వెంకటేశ్వర స్వామి వారి లీల. లోపలికి వెళ్ళేసరికి ఈ భీముడు ఆ ఉండేటువంటి గర్భగుడిలో కులశేఖరాల వారి పడి దగ్గర 530 రకాల నైవేద్యం పెడుతున్న వెంకటేశ్వర స్వామికి ఎక్కడో కుమ్మరి గ్రామంలో పాకలో నివసించే వారింటికి వెళ్ళి ఆకలి అని అడిగాడంటే, స్వామి నా దగ్గర లేదే అన్నాడు.
పంతులు గారు తిరుపతి క్షేత్రం గురించి అలాగే కళ్యాణం గురించి చెప్పే విధానం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది.
ఆ కుండ తీసుకుని వచ్చి ఆ పాకలో ఈ రాగి సంకటిని, ఈ చెంబని ఆ కుండలో నెత్తి మీద వేసిస్తే ఆయన తిన్నాడు.
ఎందుకంటే ఇక్కడ వచ్చిన భక్తులు కూడా పూర్తిగా నిమగ్నం అయిపోయేవారండి.
పిడికిలో ఒక్క దేవేంద్రుడు ఏమిటి ఇంతకన్నా జన్మ అయిపోతుంటే ఇప్పటిది కాదు ఎవరిదని తెలియజేసి తన ఉత్తరీయాన్ని తీసి భీముడు మెడలో వేశారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక తిరుపతిలో ఉన్నామా అన్నంత ఫీల్ అయితే మటుకు నాకైతే కలిగింది. మరి మీకు ఎలాగనిపించిందో నాకు తెలియదు.
అమ్మవారి వస్త్రాలు తీసి అమ్మవారి మెడలో వేశారు.
పంతులు గారు చెప్పే విధానం అయితే చాలా బాగుంది.
ఇంకొక విధానం వచ్చింది.
ఇది నేను పొగట్లేదండి, నా మనసులో నుంచి వచ్చిన మాట అయితే మీ అందరికీ చెప్తున్నాను.
వచ్చి ఆ కుండ ఆ నీటిలో పాడవని అన్నాన్ని పెరుగన్న మిగతా బట్టలన్నీ బయట కులశేఖరాల వారి దగ్గరే.
అందరూ చాలా శ్రద్ధగా పంతులు గారు చెప్పిన ప్రతి వాక్యము కూడా
అయితే ఆ తినేసిన తర్వాత సహజంగా ఆ పాత్రను తీసుకొచ్చి బయట దురితదూరుడే
గట్టిగా ఆలకించారు. చాలా బాగా ఈ యొక్క కార్యక్రమం అయితే జరిగింది.
వెంకటగిరి వెంకటేశ్వరుడని ఏమిటి తోమని పళ్ళాడంటే పళ్ళు తోముకోకుండా తినేస్తున్నాడా అని కాదు. అక్కడ మనం పళ్ళ
ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల నుంచి వచ్చిన భక్తులతో గోవింద నామాలతో అక్కయ్యపాలెం అంతా దద్దరిల్లిపోయిందండి.
విశేషాలు స్వామి మన చేత చెప్పాలని తెలియజేస్తూ బ్రహ్మమొక్కటే పరబ్రహ్మ.
మరి భక్తులకు కూడా రాత్రి 10 గంటలు అయ్యింది, ఇంటికి వెళ్ళాలని కానీ లేకపోతే ఆకలేస్తుందని కానీ ఎవరికి కూడా ఆ ఫీల్ అయితే కలగలేదండి. ఎందుకంటే పంతులు గారు చెప్పే ప్రతి వాక్యము కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి భక్తులైతే పూర్తిగా నిమగ్నం అయిపోయారండి. మొత్తం పంతులు గారు ఏమి చెప్తున్నారు అనే వాక్యంపైనే ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టారు. అలాగే శ్రద్ధగా ఆలకించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు. గోవింద నామాలతో దద్దరిల్లిన అక్కయ్యపాలెం.
14, 15, 16, 17, 18, 19, 20వ సంవత్సరంలో మీరు అందరూ పలకాలి. చెప్పండి గోవిందా.
భక్తి శ్రద్ధలతో నిమగ్నమైన పెద్దలు మరియు చిన్నపిల్లలు కూడా. కళ్యాణం అనంతరం వచ్చిన భక్తులకు ఇక్కడ అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రసాదం పంపిణీ కార్యక్రమం అనేది ఘనంగా జరిగినది.
ఇక్కడ వచ్చిన భక్తులకు నేను స్వయంగా అడిగి తెలుసుకున్నాను. ఏమిటంటే, మీకు ఈ యొక్క కళ్యాణం చూస్తే ఏమనిపించింది అని అడిగితే ప్రతి ఒక్కరు చెప్పే సమాధానం ఒకటేనండి, మేము తిరుపతిలో కళ్యాణము చేయించుకున్నంత ఆనందంగా ఉందని ప్రతి ఒక్కరు కూడా అదే మాట అయితే చెప్పారండి నాకు. ఇలాంటివి మీ వీధిలో జరిగే వార్షికోత్సవాలు అలాగే జాతరలు మీరు ఇంట్లోనే కూర్చొని చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదములు.